Hello all, welcome to my channel dear Janvi. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇక్కడైతే Alleppey బీచ్ చూసేసి ఇంకా అక్కడి నుంచి అయితే బోట్ హౌస్కి వెళ్ళబోతున్నాము. లాస్ట్ వీడియోలో boat house మొత్తం ఎలా ఉంది అండ్ అలానే బోట్ హౌస్లో మాకు ఏ ఏ ఫెసిలిటీస్ ఇచ్చారో అవన్నీ కూడా వీడియో తీశాను. ఈ వీడియోలో అయితే మొత్తం బోట్ హౌస్లో మేము ఎలా ఎంజాయ్ చేసామో అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. అసలు వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియో ఎండ్ వరకు కూడా చూడండి. ఇంకా డ్రైవర్ అయితే ఈ షిప్స్ ఉండే దగ్గర ఆపేశారు. వాళ్ళే మా లగేజెస్ అన్నీ కూడా తీసుకుని చిన్న బోట్లో పెట్టేశారనమాట. ఇప్పుడైతే చిన్న బోట్ నుంచి పెద్ద బోట్స్ ఉండే దగ్గరికి అయితే వెళ్తున్నాము. అసలు నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం బోట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. ఒకవైపు భయం, ఇంకొక వైపు ఎగ్జైట్మెంట్, ఇంకా అన్నీ కూడా కలిసి ఉన్నాయి. భయం ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే ఎగ్జైట్మెంట్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉందనమాట. లేకపోతే నాకు వాటర్ అంటే భయం, నాకు అసలు యాక్చువల్లీ నేచర్ అంటే భయం అనమాట. ఇంక అందులో వాటర్ కూడా ఎక్కువగా వాటర్ చూస్తే నాకు చాలా భయం వేస్తుంది. కానీ పక్కన మా హస్బెండ్ మా పాప ఉన్నారు కదా, సో ఇంకా ఫ్యామిలీతో ఉన్నాను కదా, ఇంకా చాలా ధైర్యంగా ఉన్నాను. నెక్స్ట్ అయితే ఇంకా చిన్న బోట్ నుంచి పెద్ద బోట్కి అయితే ఇంకా షిఫ్ట్ చేసేసారు లగేజెస్ అన్నీ కూడా. ఇంకా మేము కూడా వచ్చేసాము. పెద్ద బోట్కి రాగానే కొంచెం వ్యూ అన్నది కూడా మేము మిస్ అయ్యామన్నమాట, ఒక వన్ అవర్ వ్యూ. ఎందుకంటే ఈ లోపు మేము ఫ్రెష్ అప్ అయ్యాము. ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు, టెంపుల్ దగ్గర ఇంకా అవన్నీ కూడా అయిపోయాయి కదా, సో కొంచెం ఫ్రెష్ అప్ అవుదామని చెప్పి ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయాం. సో బోట్లో మాకు రూమ్స్ ఏ విధంగా ఇచ్చారు అండ్ ఫెసిలిటీస్ ఏమేమి ఇచ్చారు, మా రూమ్స్ ఎలా ఉన్నాయి, టోటల్గా boat house టూర్ మొత్తం కూడాను నేను లాస్ట్ వీడియోలో అయితే చేశాను. వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి, లాస్ట్ వీడియోలో ఉంటుంది Alleppey boat house డీటెయిల్స్ అని చెప్పి. అండ్ పక్కనైతే ఇక్కడ స్పీడ్ బోట్కి ఎక్కమని చెప్తున్నారనమాట. కానీ మాకు చాలా భయం, ఎక్స్పీరియన్స్ చేయలేదు. మా హస్బెండ్ వాళ్ళు ఎక్కుతానన్నారు కానీ ఇంకా మాకు భయం వేసి ఇంకా వాళ్ళని కూడా ఎక్కనివ్వలేదనమాట. సో ఎస్ ఇంకైతే ఇంక ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి అసలు నిద్ర లేదు, రెస్ట్ లేదు. సో ఫ్రెష్ అప్ అయితే ఇంకా ఫ్రెష్గా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు కదా అని అయితే ఇంక ఇక్కడ ఫుల్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక మంచిగా వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇగోండి ఇతనే డ్రైవర్ అనమాట. ఇంకా బోట్ని ఇంకా అలా మెల్లిమెల్లిగా నడుపుతూ ఉన్నారు. బోట్ అయితే చాలా స్లోగా వెళ్తుంది, మనం చక్కగా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఆ చిన్న చిన్న లేక్స్లా ఉంటాయి కదా, అది వచ్చేసి ఒక పెద్ద లేక్ దగ్గర జాయిన్ అవుతుంది అనమాట. చూసారా, చాలా బోట్స్ ఉన్నాయి. అన్నీ కూడా బోట్స్ Kerala ట్రెడిషన్ ఆ థీమ్లో ఉంటాయి అన్నమాట. చూడ్డానికి భలే ఉంటుంది అసలు. బోట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. సో మాకైతే ఏసీ లగ్జరీ బోట్ ఇచ్చారు, చాలా బాగుంది. మా పాపకైతే ఇంకా ఆ సీట్లోనే ఉండు నువ్వు, ఇంకా అక్కడి నుంచి కదలకు అని చెప్పేసి అయితే ఇంకా గట్టి వార్నింగే ఇచ్చాను. ఎందుకంటే కొంచెం పిల్లలు ఎగిరి చూసినా సరే కొంచెం ప్రమాదం కదా, సో అందుకని తను కూర్చొని ఉన్న దగ్గర అయితే ఒకవేళ ఎగిరి చూసినా సరే అటు సైడ్ బేస్ ఉందనమాట. సో ఏం కాదు, నువ్వు ఆ సీట్లో తప్ప ఇంకెక్కడా కూర్చోకు అని చెప్పి అయితే అన్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా పైకి వచ్చారనమాట వ్యూ చూడడానికి చాలా బాగుంది అసలు. సేమ్ మన ఇంటి మేడ మీదకి ఎక్కితే ఎలా ఉంటుందో ఇంకా అలానే అనిపించింది ప్రశాంతంగా. పైన అయితే మనకి కూర్చోవడానికి సోఫా సెట్స్ ఇచ్చారు. అండ్ అలానే ఇది వచ్చేసి బోట్ మొత్తం అంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ అనమాట, ఇంకా అలా ఉన్నది.
అండ్ అలానే మనకి ఇక్కడ పార్టీ బాక్స్ కూడా ఇచ్చారు. అది మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చూడండి వ్యూ మొత్తం కూడా. అసలు ఈ ప్లేస్ బోట్లో my one of the most favourite spot అయిపోయింది. అసలు తినేసి ఇంక అక్కడే కూర్చొని ఉన్నాను చాలాసేపు కూడాను. ఆఫ్టర్నూన్ తినేసి వచ్చేసి ఈవినింగ్ మొత్తం కూడా ఇంక అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసామన్నమాట. బోట్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. బోట్ రైడ్ మాకు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యింది. సో ఇంక వన్ ఓ క్లాక్ వరకు ఇంకా అలా వన్ అవర్ ఇంక రైడ్ చేసేసి ఇంకొక సైడ్కి అయితే ఆపేశారనమాట. అక్కడైతే మాకు లంచ్ ఇచ్చారు. లంచ్ కూడా మూడు పూటలు ఇచ్చారు. ఆఫ్టర్నూన్ అలానే నైట్ డిన్నర్, ఇంకా నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చారనమాట. లంచ్ అండ్ కుకింగ్ కూడా వాళ్ళు ఇంకా షిప్లోనే ప్రిపేర్ చేస్తున్నారు. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే మనం ఆయుర్వేదిక్ మసాజెస్ చేయించుకోవచ్చు. I mean ఇక్కడ పే చేయాలన్నమాట. ఇంకా అక్కడైతే చేయించుకోవాలి అనుకుంటే ఒక సైడ్కి అయితే ఆపుతారనమాట మసాజ్ సెంటర్ దగ్గర. అండ్ ఇక్కడైతే బోట్ డ్రైవర్ ఏమో చిన్న చిన్న ఫిషెస్ని పడుతున్నారనమాట. బోట్ కింద చాలా ఫిషెస్ ఉన్నాయి. సైడ్కి ఆపారు అని చెప్పాను కదా బోట్. ఇంకా మాలాగే లంచ్ చేయడానికి చాలా బోట్స్ కూడా ఇంకా అలా సైడ్కి ఆపారు. ఇగోండి ఇంక ఇది కిచెన్. టోటల్ బోట్ టూర్ మొత్తం మా రూమ్ ఇంక అన్నీ కూడాను నేను ప్రీవియస్ వీడియోలో అయితే చూపి చూపించాను. ఎవరైనా సరే ఇంక చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఒక్కొక్క బోట్ ఒక్కొక్క డిజైన్లో అయితే ఉంటుంది. ఇంకా మా బోట్ థీమ్ వచ్చేసి ఇలా వుడ్ వర్క్ థీమ్తో అయితే ఇచ్చారనమాట. చూడ్డానికి భలే ట్రెడిషన్గా ఇంకా చాలా బాగా అనిపించింది. నేనైతే ఇంకా లంచ్ చేయకముందే ఇంకా గ్యాప్లో ఒక బోట్ టూర్ వీడియో అయితే చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ నుంచి పైకి ఎక్కితే ఇంకా అలా అప్ స్టైర్స్ అనమాట పైకి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంక రెడీగా పెట్టేశారు. ఇంకా మేము తినడమే లేట్ అనమాట. అండ్ డ్రైవర్ కూడా బోట్ సైడ్కి ఆపేశారు కదా, సో ఇంక డ్రైవింగ్ సీట్లో అయితే లేరు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి రైస్ ఇచ్చారు. అండ్ అలానే ఫిష్ అనమాట మెయిన్ డిష్, చాలా బాగుందనమాట. అండ్ ఇంకే వెరైటీస్ ఇచ్చారో ఇంకా అవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. టేస్ట్ కూడా చాలా బాగుంది. మెయిన్లీ మా పాప తిన్నదనమాట. So I'm so happy అనమాట. ఎందుకంటే స్పైస్ ఎక్కువగా ఉంటే చిన్నపిల్లలు తినరు కదా, సో స్పైస్ తక్కువగా ఫుడ్ అయితే చాలా లైట్గా బాగుందనమాట. ఇక్కడ చూడండి డ్రైవర్స్ పక్కన ఇంక అన్ని పంట పొలాలు ఇంక అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక చిన్న పాండ్లా ఉంటే ఇంక అందులో చేపలు పడుతున్నారు డ్రైవర్ వాళ్ళు. మేబీ అదే చేపలు మాకు వండేసి ఇచ్చేసారో ఏమో మరి. మనం ఏ boat house ఎక్కినా సరే, I mean luxury కానీ super luxury, deluxe, non deluxe ఇంకేం ఎక్కినా సరే ఫుడ్ ఒకవేళ వాళ్ళు ఇచ్చారంటే ఈ ఫిష్ డిష్ మాత్రం కంపల్సరీ అనమాట. వీళ్ళు కంపల్సరీ ఇస్తారు. అండ్ ఫిష్ కూడా చాలా బాగుంది, అసలు ముళ్ళులే లేవన్నమాట. అండ్ ఇంకైతే ఎంజాయ్ చేస్తున్నాము. మా హస్బెండ్ అయితే అసలు ఫిష్ ఏ తినరు, కానీ ఆ రోజు అయితే బాగానే తిన్నారు. ఒకవేళ బోట్ హౌస్లో వన్ డే మొత్తం కూడా ఉండడానికి వీలు అవ్వకపోతే మనం జస్ట్ ఇంకా అలా బోట్ రైడ్కి కూడా వెళ్ళొచ్చు అనమాట. అది కూడా మనకు ఛార్జ్ చేస్తారు స్పెషల్గా ఫోర్ అవర్స్కి, వన్ అవర్కి, టూ అవర్స్కి. మనకి ఎంత టైం ఉంటే ఇంకంత టైం ఇంక అలాగా మనం ఆ విధంగా కూడా మనం చూడొచ్చు.
ఇంకప్పటికే మంచి ఆకలితో ఉన్నామన్నమాట మేము. చక్కగా మనకు ఈ యొక్క పార్టీ బాక్స్ ఒకటి ఇచ్చారు కదా, ఇంకా మంచిగా సాంగ్స్ వేసుకొని ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం.
హాయ్, మేము ఇప్పుడు బోట్ బయటకు వచ్చాం
బోట్ ఏమో ఇక్కడ ఈ ఇక్కడ ఆపారు కదా.
ఇంకా మంచిగా తినేసి బోట్ బయటకైతే నార్మల్గా వచ్చామన్నమాట. ఇంకా అలా ఎక్స్పీరియన్స్ చేద్దామని. చుట్టుపక్కల ఫుల్ గ్రీనరీ కదా. మెయిన్లీ Kerala లో ఎక్కువగా బనానాస్ ఉన్నాయండి, కోకోనట్స్ కన్నాను. ఇంకా షిప్ కిందన చాలా ఫిషెస్ ఉన్నాయి. సో ఇంకా మంచిగా తినేసి ఇంకా షిప్ పైకి అయితే వెళ్ళాము. ఇంకా తిని తరిగినంత వరకు కూడా మంచి మెలోడీ సాంగ్స్ పెట్టుకుంటూ డ్యాన్స్ వేసాము. ఇప్పుడు మా టర్న్ అయిపోయింది కదా, నెక్స్ట్ స్వాతి వాళ్ళ టర్న్. వాళ్ళైతే డ్యాన్స్ సరిగ్గా తీసేసారు అసలు, ఇద్దరు డ్యాన్స్ మాస్టర్సే. వాళ్ళు కింద డ్యాన్స్ వేస్తుంటే ఇంక అక్కడ స్పేస్ లేక మేము ఇంకా పైన డ్యాన్స్ వేస్తున్నాం అనమాట. చూసారు కదా, ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా అలాగ ఒక వన్ టూ అవర్స్ ఇంకా అలా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అలా కూర్చుని పోయామన్నమాట. స్వాతి వాళ్ళ బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి తను ఇంకా రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోయింది. వినయ్ కూడా వినయ్ ఎంజాయ్మెంట్లో వినయ్ ఉన్నాడు. అండ్ నేను మా హస్బెండ్ అయితే ఇంకా అక్కడ అలా చక్కగా చిల్ అవుతున్నాము, వ్యూని ఎంజాయ్ చేస్తున్నాము. యాక్చువల్లీ మాకు కూడా చాలా నిద్ర వచ్చేస్తుంది, కానీ ఇంత డబ్బులు పెట్టి వ్యూ చూడడానికే కదా, సో అందుకని చెప్పి నిద్ర ఆపుకొని మరి ఇంక వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఈవినింగ్ అయ్యేసరికి బోట్స్ అన్నీ కూడా ఒకే దగ్గరకు వస్తున్నాయి అనమాట, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాయి. ఈవినింగ్ ఒక దగ్గర ఆపేస్తారనమాట. సిక్స్ ఓ క్లాక్ తర్వాత బోట్స్ మరి రన్ అవ్వవు.
అండ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇచ్చారు, టీ అండ్ ఆనియన్ పకోడీ ఇచ్చారు. టేస్ట్ చాలా బాగుంది. ఇంక వీడియో అయితే తీయలేదు. ఇంకా నెక్స్ట్ మేము కూడా ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాం.
ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, బిఫోర్ డే నైట్ మొత్తం కూడా మాకు నిద్ర లేదు. మార్నింగ్ త్రీ థర్టీకే టెంపుల్కి వెళ్ళాము కదా, ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా పడుకుని పోయామన్నమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఆల్మోస్ట్ లైట్ ఫెయిల్ అయినంత వరకు కూడా వ్యూని అయితే చూసాము. ఇంకా అక్కడి నుంచి అయితే నేను పడుకుని పోయాను. ఇంక లేచేసరికి ఇంక డిన్నర్ కూడా రెడీ చేసేసారనమాట. అంటే సెవెన్ ఓ క్లాక్ అయింది నేను లేచేసరికి. అండ్ ఇక్కడైతే డిన్నర్లోకి వైట్ రైస్, పప్పు, రోటీస్, చికెన్ కర్రీ అయితే ఇచ్చారు. అండ్ అలానే బెండకాయ కూర కూడా ఇచ్చారు. ఆఫ్టర్నూన్ టైంలో బోట్ అయితే ఒక స్పాట్ దగ్గర ఆపారు. అక్కడ దిగి అక్కడ చాలా చేపలు అమ్ముతున్నారనమాట, ఫిషెస్, ప్రాన్స్. ఇంకా అక్కడ కావాలంటే కొనుక్కోవచ్చు. అక్కడ కొనుక్కొని మనం వాళ్ళ చేత వండించుకోవచ్చు అనమాట. మనకి ఏ వెరైటీస్ కావాలో ఆ వెరైటీస్ అన్నీ కూడా కొందామనేసి అనుకున్నాం, కానీ టూ మచ్ కాస్ట్ అనమాట. అసలు చాలా కాస్ట్ ఉన్నాయి. కేజీ థౌజండ్ రూపీస్ ప్రాన్స్ ఇంకా అలా చెప్పారనమాట. సో ఇంకా కొనుక్కోలేదు. బోట్ అయితే ఇంక ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఇంకా అలా ఆపేస్తారనమాట. ఒక ఒడ్డుకి కట్టేస్తారు. ఇంకా నైట్ మొత్తం కూడా బోట్ రన్ అవ్వదు, ఇంకా అలా ఒడ్డునే ఉంటుంది. సో ఇంక ఇది వచ్చేసి నైట్ వ్యూ అనమాట బోట్ది. నిజంగా చాలా బాగుంది, చిన్న చిన్న ఎల్ఈడీస్తో కలర్ఫుల్గా భలే ఉంది అసలు. ఇంకా నైట్ డిన్నర్ కూడా చేసేసి ఇంక డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఎంజాయ్ చేద్దాంలే, ఇంకా మార్నింగ్ మళ్ళీ ఎలానో దిగిపోతాం కదా అని చెప్పేసి మళ్ళీ డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేసాము.
ఇక్కడ స్వాతి వాళ్ళైతే వాళ్ళ బాబుతో కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా మా ఆయనేమో మా పాపతో కలిసి డ్యాన్స్ చేస్తున్నారనమాట.
వస్తే ఎవడుంటాడే నీకు తోడు?
చింటూ!
ఆడు ఆడు.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఇంకా డ్యాన్సులు పాటలు ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బాక్స్ అయితే ఇంకా ఆఫ్ చేసేసి ఇంక ఇక్కడ కార్డ్స్తో గేమ్ అయితే ఆడుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇంక టైం అప్పటికే ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ ఇంకా అలా అయిపోయింది. ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ తర్వాత ఇంకా అలా లౌడ్ మ్యూజిక్ అవి పెట్టకూడదు అనమాట. ఎందుకంటే పక్క బోట్లో ఉన్న వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయకూడదు. అండ్ లైట్స్ కూడా ఆపేయాలనేసి అన్నారు. కానీ మేము ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకా అలా పర్మిషన్ అడగైతే ఇంక ఇక్కడ ఆడుకుంటున్నాము. ఇంకా నలుగురు ఆల్మోస్ట్ ఇంకొకే ఏజ్ గ్రూప్ ఇంకా అలా అవ్వడంతో మంచి వైబ్ సెట్ అయ్యిందనమాట ఇంకా మా ఫోర్ మెంబర్స్ మధ్య. ఇంకా సో అలా జాలీ జాలీగా అయిపోయింది ట్రిప్ మొత్తం కూడాను. నిజంగా ఇంత ఎంజాయ్ చేస్తాను అనుకోలేదు. అండ్ మెయిన్లీ మా పాప ఫీవర్ కూడా తగ్గిపోయిందండి. ఇంకా ఆ రోజు తగ్గింది, ఇంకా మరి రాలేదనమాట. సో సిరప్ వేయాల్సిన అవసరం కూడా ఇంకా లేదు. సో నేనైతే ఇంకా టెన్షన్ ఫ్రీ అయిపోయాను. చాలా బాగా ఎంజాయ్ చేసాము టూర్ మొత్తం కూడాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే కార్డ్ గేమ్ ఆడేసి ఇంకా పడుకుని పోయాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇంకా అలా బోట్ రైడ్ మళ్ళీ స్టార్ట్ అయ్యిందనమాట. అండ్ మార్నింగ్ టిఫిన్స్ కూడా పెట్టారు. స్పాంజ్ దోశ అంటారు కదా, స్పాంజ్ దోశ అండ్ ఇడ్లీ అయితే పెట్టారనమాట. విత్ సాంబార్ అండ్ కొబ్బరి చట్నీ ఇచ్చారు. చాలా బాగుంది అసలు టేస్ట్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇంకా చెక్అవుట్ చేసేయాలన్నమాట. సో మేమైతే ఇంకా లగేజెస్ అన్ని కూడా ఇంకా నైటే సర్దేసి ఉంచుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయాం చక్కగా. ఇంకా టిఫిన్ చేసేసి కొంచెం సేపు బోట్ రైడ్ కూడా ఎంజాయ్ చేసేసి ఇంకా నైన్ ఓ క్లాక్ అయితే దిగిపోయాము. కానీ నా లైఫ్లో one of the best experience అనమాట boat house అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది. Kerala మొత్తం అంతా కూడా తిరిగినా ఇవ్వలేనంత హ్యాపీనెస్ ఓన్లీ ఈ బోట్ రైడ్లోనే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఒకవేళ ఎప్పుడైనా ప్లాన్ చేసినా సరే నెక్స్ట్ ఒకవేళ అంతా చూడకపోయినా సరే Alleppey boat house మాత్రం ప్లాన్ చేయాలని అయితే అనుకున్నాము. ఇగోండి ఇంక ఇక్కడ బోట్ అయితే మమ్మల్ని దించేశారు. ఇక్కడ నుంచి అయితే మేము నెక్స్ట్ తెక్కడి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి Alleppey టు ఒక four to five hours journey అయితే ఉంటుంది. కార్ డ్రైవర్ కూడా బయట వెయిట్ చేస్తున్నారు.
అండ్ ఇక్కడ నుంచి అయితే నాకు ఒక ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందండి. ఏంటంటే నా ఫోన్లో స్పేస్ అయిపోయిందనమాట. సో వీలైనంత వరకు వీడియోస్ అయితే షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఎలా ఎంజాయ్ చేసాం అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తా. So see you in the next video. Until then bye friends.